సో ఈ విధంగా అయితే తీసుకోవాలి. ఏమో ఐడియా లేదు కదరా బాబాయ్, కాకపోతే మేమైతే ఇలా తీస్తున్నాము.
ఇది కొత్త మనకి కూడా, ఏదో వచ్చాం కొండకు వచ్చామనేసి ఇలాగ తీస్తున్నాం అంతే.
అది కాదు కానీ మనం లేడీస్ దగ్గర వెళ్తే ఒకసారి చూపిద్దాము ఏ విధంగా తీస్తున్నారు అనేది. సో మేము తీసేది ఒకసారి చూడండి, ఇలా తీస్తున్నాం.
హాల్ అయితే ఎక్స్పీరియన్స్.
ఇదిగో బాబు ఏకంగా కష్టపడిపోతున్నాడు. సో ఫ్రెండ్స్ ఇదిగో ఈ విధంగా అయితే తీస్తున్నాం, ఒకసారి చూడండి. హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాము. ఈ రోజు అయితే మీ ముందుకు ఒకసారి క్రొత్త ఇంట్రెస్టింగ్ వీడియో అయితే తీసుకొచ్చాము. మనకు ఈ సీజన్లో అడవిలో దొరికే కొన్ని దుంపల గురించి అయితే ఇలా పరిచయం చేస్తాము. సో మనము ఈ రోజు అయితే అడవికి వచ్చామన్నమాట. అడవికి అయితే మనం దుంపల కోసం అనేసి వచ్చాము. సో ఆ దుంప ఏంటి అనేది మీకు ఆ వీడియోలో అయితే క్లారిటీగా చూపిస్తాను. చాలా బాగుంటుంది అనమాట. ఆ దుంపకి మెదడు కూడా ఉంటుంది అనమాట. మా వాళ్ళు అయితే దానికి మెదడు అంటారు. సో మీరు ఏమంటారు అనేది ఒకసారి కామెంట్ చేయండి. ఈ దుంపకి సాధారణంగా చూస్తే మెదడు ఉంటుంది. ఆ మెదడు తింటే చాలా మంచిగా ఉంటుంది అనమాట. ఆ మెదడు నుంచి ఆ కాడ కూడా తింటాము. సో ఆ దుంప ఏటి అనేది ఆ దుంప ఏటి అనేది నేను వీడియోలో అయితే పరిచయం చేస్తాను. వీడియో అయితే స్కిప్ చేయకుండా చూడడానికి అయితే ప్రయత్నించండి, చాలా అద్భుతంగా ఉంటుంది అనమాట. సో ఆ దుంపలు తీయడానికి మనం తీసుకొచ్చిన పరికరాలు అయితే ఇదిగో గొడ్డలి చూసారా. ఈ ఈ గొడ్డలి ఒకసారి చూడండి. ఇది ఎక్కడ బాబా? ఇది ఏ మూవీ?
ఇది
ఎన్టీఆర్ మూవీ ఒకటి ఉంది కదా, మీకు గుర్తుకొచ్చి ఉంటే ఒకసారి కామెంట్ చేయండి. మూవీ పేరు అయితే నేను చెప్పను. ఎక్కువగా అయితే మనకు ఎన్టీఆర్ ఫ్యామిలీ వాళ్ళే ఈ గొడ్డలు అయితే పడుతుంటాయి అనమాట.
సినిమా మూవీలో చూపెడతాం.
వీటికి మేము ఏమంటాం బాబా? ఇది టెంగి ఏదంటారు కదా.
దీనికి టెంగి అంటారు.
సో మా ఒరియా భాషలో అయితే మా ఒరియా భాషలో అయితే ఏంటంటే టెంగి అంటాం అనమాట. చూసారా ఎలా ఉంది? ఒకసారి గొడ్డలు చూపించు బాబా ఇది.
ఇది
సో ఎలా ఉంది చూసారా? గొడ్డలు అయితే ఇలా ఉంటుంది అనమాట.
ఇది అన్నిటికీ పనికి వస్తుంది.
ఈ ఈ గొడ్డలతోటి అయితే మనము ఈరోజు తీయబోతున్నాము ఈ దుంపని. ఈ దుంపని మనం ఏ విధంగా తీస్తామనేది అయితే వీడియోలో చూపిస్తాను. చాలా బాగుంటుంది, అద్భుతంగా ఉంటుంది అనమాట. సో ఈ సీజన్లో మనం అడవి ఈ సీజన్లో మనం అడవికి వచ్చినప్పుడు ఈ దుంపనే ఎక్కువగా సేకరిస్తుంటాము. ఆ దుంప ఏంటనేది నేను ఇప్పుడు వీడియోలో అయితే పరిచయం చేస్తాను, ఓకేనా? ఓకే, మనం లేట్ చేయకుండా దుంపలు అయితే తీసుకుందాం ఇప్పుడు. సో ఫ్రెండ్స్ ఇప్పుడు మా బాబాయ్ అయితే నరుకుతున్నాడు ఈ దుంపని. ఏ విధంగా నరుకుతున్నాడు అనేది చూపిస్తాను. చూసారా ఏ విధంగా నరుకుతున్నాడు? ఫ్రెండ్స్ ఇక్కడైతే చూసారా ఈ ఈత దుబ్బు ఉంది కదా, ఈ చూడండి ఈత దుబ్బు ఉంది కదా, ఇది మొత్తం కాల్చేస్తున్నారు కదా. ఇలా కాల్చున్న వాటికి నరుకోవడానికి ఈజీగా ఉంటుంది అనమాట. ఇలాంటి దానికి మనం దుంప అయితే ఈజీగా తీయవచ్చు. సో చూసారా మనకి ఇక్కడ ముళ్ళు ఏమి ఉండదు, అందుకోసమే ఇది అయితే ఈజీగా తీసుకోవచ్చు. సో ఇక్కడ ఇప్పుడు నరికేసి ఇది అయితే తీసుకుందాము. ఏ విధంగా నరుకుతాం అనేది అయితే ఇప్పుడు చూపిస్తాను చూడండి. ఇదిగో బాబాయ్ కూడా ఇక్కడ తీస్తున్నాడు. లోన ఎలా ఉంటుంది అనేది చూపిస్తాను.
హాయ్ ఫ్రెండ్స్,
తీసేవారు బాబాయ్? ఇదిగో చూసారా ఏ విధంగా తీస్తున్నాడో.
ఆ దుంపని అయితే చూపిస్తాను.
అదే
ఏరే అంత కష్టపడిపోతున్నాం. సో మనకు కొత్త, ఎందుకంటే అంతకు తీయడానికి మనకు అంత సులువు ఉండదు, ఎందుకంటే ఈ దుంప అట్లానే ఉంటుంది అనమాట.
వచ్చింది వచ్చి
ఇదిగో ఫ్రెండ్స్ దుంప అయితే చూసారు ఎలా ఉంది. ఇది ఉందా, ఇలాంటి మొత్తం తీసేసి తినాలి, ఎందుకంటే ఇలాంటివి తీస్తేనే మనకు లోన ఈ దుంప ఉంటుంది, ఆ దుంప తినవచ్చు అనమాట. ఇదిగో కనిపిస్తుంది కదా, ఇదే ఇదే దుంప.
తింటున్నాను.
ఇదిగో బాబాయ్ తింటున్నాడు. ఏరా బాబాయ్ ఎలా ఉందిరా?
బాగుందా?
బాగుంది సార్.
పట్టుకో.
ఇది బాబా, ఇది ఒకటి నరుకురు అది.
ఆ లోకాలు తింటున్నాను.
సో ఈ దుంప ఆరోగ్యానికి అయితే చాలా మంచిది, ఎందుకంటే మనకు ఈ డైజెషన్ కూడా మంచి పనిచేస్తుంది, మనకు శరీరానికి కూడా చాలా మంచిగా ఉపయోగపడుతుంది అనమాట. ఇందులో మనకు వాటర్ కూడా ఉంటుంది, కాకపోతే ఈ దుంప ఎక్కువ తింటే మనకు దాహం కూడా వేస్తుంది.
చల్లదనం ఉంటుంది కూడా, దాహం.
అంటే మాకు బాడీలో కొంచెం చల్లదనం ఉంటుంది, కానీ ఎక్కువ తినడం వలన మనకు దాహం వేస్తుంది. సో బావ ఇక్కడ కూడా నరుకుతున్నాడు. బావ లోన మెదడు ఉంటుంది కదరా, ఆ మెదడు ఒకసారి తీ చూపిద్దాం మనం వాళ్ళకి.
అది స్పేస్ లేదు రా తీయడం.
లేడీస్ దగ్గర అయితే
అది కాదు బావ, మెదడు ఉంటుంది కదా, ఆ మెదడు ఒకసారి తీసామనుకో మన వాళ్ళకి చూపిద్దాం. ఈ ఉగాది పండుగ ఒక వారం రోజులు అనేది చేసుకుంటారు. వారం రోజులని మనం ఎటువంటి పనులు అనేది చేయకూడదు. మనకు కత్తిలు గొడ్లు ఇలాంటివి కూడా పట్టుకోకూడదు అనమాట.
ఈరోజు పట్టుకుంది.
కొంటారు కొంటారంటే మనకు వెయ్యి పదహారు రూపాయలు ఇచ్చి అలాంటివి ఏమైనా పట్టుకుంటే ఆ వెయ్యి పదహారు రూపాయలు మనం కట్టుకోవాలి. సో అందుకోసం అనేసి మా వాళ్ళైతే అటువంటివి ఏం పట్టుకోరు. ఏరే బాబా ఆ మెదడు తీరు బాబా ఒకసారి చూపిద్దాము, ఆ దుంపే తీస్తున్నాము.
మెదడ మెదడు ఎండిపోయిందిరా. మెదడ తీద్దాం ఉండు, తీస్తా.
అలాంటి వాటికి ఈ పైన ఈ ఈత దుబ్బులా ఉంటుంది కదా, అది మొత్తం నరికేసుకోవాలన్నమాట. ఆ దుంపని మనం ఉంచుకోవాలి, ఎందుకంటే అది తీసుకెళ్ళి వీటి కో వీటితోటి మన వాళ్ళైతే కూర కూడా వండి కూర కూడా చేసి తింటారు. పచ్చిగా కూడా తినవచ్చు, పచ్చిగా కూడా బాగుంటుంది, కూర చేసి తిన్నా సో బాగుంటుంది, చాలా బాగుంటుంది. ఒకటి ఒకటి తింటాను, ఇదే అనమాట. ఇది చూసారా
మెదడు తీద్దాం.
ఇలా ఉంటుంది ఫ్రెండ్స్, తెల్లగా ఉంటుంది చూసారా, నిగనిగలాడిపోతుంది తెల్లగా. మెదడు ఎదురు బావా
మెదడలేదురా దీనికి.
ఎక్కడ అది మొత్తం నరికేసేవారు బా నాకు తెలిసి. ఇదిగో మెదడంతా నరికేసావు, మరి ఆ దుంపే తీసావు. ఒకసారి చూపించు.
ఇదిగో
సో చూసారా మా దుంప అనేది ఆ విధంగా ఉంటుంది అనమాట.
కదా మాకు రాదు.
ఒకసారి చూపించు బావ ఇటు.
వస్తాయి కదా ఒకటి.
ఇది చూసారా ఇలానే ఉంటుంది. ఇది ఎలా కనిపిస్తుంది అంటే మనకు ఈ ఎముక ఉంటుందా, ఎముక అలా కనిపిస్తుంది మాకు.
ఓకే
సో ఇంకా తీద్దాం, ఇంకా ఇదే కాదు ఇంకా లోన ఉన్న మెదడంతా మీకు తీసి చూపిస్తాను. తీరా బాబాయ్ అంత కష్టపడిపోతున్నావు.
ఇదా
అదే ఏరే బాబాయ్ ఎలా నరికిస్తున్నావు?
లేదు గట్టిగా ఉంది కదా.
ఆపరేషన్ చేసినట్టు చేస్తున్నాం మొత్తానికి. ఇక్కడ వేసి బా మొత్తానికి బాగా కష్టపడుతున్నారు బాబాయ్. లేడీస్ అంత సింపుల్గా తీస్తారా
నాకు తెలీదే.
చూడు. ఇదిగో ఇదిగో ఫ్రెండ్స్ మెదడు ఉంది.
అదే లేదు అదే లేదు,
ఇదిగో ఇదిగో బాబాయ్ అయితే మెదడు తీస్తున్నాడు. ఇదిగో చూడండి, ఇదిగో
మెదడొచ్చింది మెదడు.
వాటికైతే మేము మెదడు అంటాము, ఎందుకంటే లోన ఉన్న గుజ్జు అనమాట ఇది.
ఇది ఇది
ఈ గుజ్జునే, ఈ గుజ్జు కనిపిస్తుంది కదా, ఈ గుజ్జుని మనం మెదడు అంటాం కదరా బాబాయ్.
ఇదే
ఇది ఒక టేస్ట్ వేరుగా ఉంటుంది. ఈ కాడ ఉంటుందా, ఈ కాడదుంప, ఈ కాడదుంప వేరే టేస్ట్ ఉంటుంది, ఇది వేరే టేస్ట్ ఉంటుంది.
ఇది ఇది ఒక వేరు ఉంటుంది, ఇది ఇది ఒక వేరు ఉంటుంది.
కానీ ఇది కూర వండుకోవడానికి అయితే అవ్వదు, నార్మల్గా తినాలి. కూర వండుకోవాలంటే ఇది దీంతో ఇది వండుకోవాలన్నమాట.
ఇది కూర వండుకో, ఇది తినడానికి
మనం మేబీ ఇది వండుకున్నాం అనుకో, కూర అంతా సేదు అయిపోద్ది కదరా బాబాయ్, తీయగ సేదుకు అయిపోద్ది.
తీగ అయిపోద్ది,
ఇది లైట్ లైట్గా ఇది సేదు కూడా ఉంటుంది.
చేదు కూడా ఉంటుంది.
ఆ కాడదుంప ఉంది కదా, ఆ కాడదుంప మనకు టేస్ట్ బాగుంటుంది. ఇది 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 బాగుంది. ఇది ఇలాంటివి తినాలి. మెదడు
ఇది
సూపర్. ఈ విధంగా తీసుకోవాలి. మనం ఇక్కడ రావడానికి మినిమం మినిమం చూస్తే ట్వంటీ కిలోమీటర్ నడిసే వచ్చాం. సో మాకు ఆ సమీపంలో అయితే లేదు ఆ కొండ, అంటే ఈత దుబ్బ కొండ లేదు, కొంత దూరం అయితే వెళ్ళాలి. రెండు ఊర్లు అయితే దాటి వచ్చాము ఈ దుంప కోసం అనేసి మేమైతే. ఒకసారి ఇక్కడ బాబాయ్ని చూడండి ఏ విధంగా తీస్తున్నాడో. ఏరా బాబాయ్ నాకు తీయడం రాదంటే ఒక పద ఒక అర్థం ఉంది, నీకు కూడా తీయడం రాదేట్రా?
అసలు రాదు కానీ తినడం మాత్రం వచ్చు.
చూడు రాయి దగ్గర అయితే తగులుతుంది ఆ గొడ్డలి. చూడు ఎంత అదే అరే అలా ఇరిపోయారా బాబాయ్, అలా ఇరిపోయారా, అలా తిప్పా. ఇప్పుడు మెదడ ఇది వచ్చిందిరా, గుజ్జు వచ్చేస్తుంది ఇప్పుడు.
వస్తుంది వస్తుంది ముందు
చేయితో తీసారా బాబాయ్, ఇది
చేతి రాదు, ఇలా కొట్టాలి ముందు.
వస్తుందిరా బాబాయ్, ఎందుకు రాదు?
లేదు
మనం నరికేటప్పుడు అయితే జాగ్రత్త చూసుకోవాలండి, ఎందుకంటే మనము ఆ గొడ్డలతోటి అలా నరుకుతుంటాం కావున కొంచెం జాగ్రత్త చూసుకొని నరుకోవాలి. సో మా గిరిజన ప్రాంతంలో ఇలాంటి అంటే సీజన్ వైజ్గా ఏదో ఒకటి దుంపలు, పళ్ళు, కూరగాయలు అన్నీ దొరుకుతుంటాయి అన్నమాట. సో ఏదో ఒకటి మనం సేకరిస్తుంటూనే ఉంటాము, అంటే ఏదో ఒకటి మనం ఆ సీజన్ వైజ్గా మనకు తింటూనే ఉంటాం అనమాట. అలా దొరుకుతూనే ఉంటాయి సీజన్ వైజ్గా. ఏ సీజన్ అని కాదు, ప్రతి సీజన్లో అయితే ఏదో ఒకటి ఉంటుంది. ఓ గాలి భలే తగ్గుతుందిరా బా చూడు. మరి బాబాయ్ అలాంటి గుజ్జులు ఇచ్చేరా, తినేస్తాను.
గుజ్జులప్పుడు తినడానికి కాదు,
ఏ ఎల్లుండి తింటావు ఇట్రా, పూజ చేసి తింటావా? పూజ చేసుకో ఇంకా బాగుంటుంది. తీరా బాబాయ్ ఇంత కష్టపడిపోతున్నాను మరీను.
దీని గుజ్జు లేదు,
సో బాబాయ్ అయితే ఎంత కష్టపడుతున్నావు చూడండి. అదే కదరా వీటి యొక్క గుజ్జు మెదడు.
మెదడు ఉందిలే.
మరి
ఇది ముదిరిపోయిందిరా, ఇదిగో లేదు ముదిరింది ఎక్కడ బాగుంటుంది.
ఈ ముదిరింది బాగుంటుంది కదా, ముదిరింది సేదుగా ఉంటుందా? మరి బాబాయ్ నువ్వు ఇలా నరికేసి నువ్వు ఈ సీతా కొడేస్తున్నావురా బాబాయ్.
సో ఈ విధంగా అయితే తీసుకోవాలి. ఏమో ఐడియా లేదు కదరా బాబాయ్, కాకపోతే మేమైతే ఇలా తీస్తున్నాము.
ఇది కొత్త మనకి కూడా ఏదో వచ్చాం కొండకు వచ్చామనేసి ఇలాగ తీస్తున్నాం అంతే.
అది కాదు కానీ మనం లేడీస్ దగ్గర వెళ్తే ఒకసారి చూపిద్దాము ఏ విధంగా తీస్తున్నారు అనేది. సో మేము తీసేది ఒకసారి చూడండి, ఇలా తీస్తున్నాం.
హాలు అయితే ఎక్స్పీరియన్స్.
ఇదిగో బాబు ఏకంగా కష్టపడిపోతున్నాడు. ఎవరు బాబాయ్ ఆకలేస్తుందిరా ఇలా తీసేవనుకుని ఖచ్చితంగా.
ఆకలిస్తే ఆకలి
ఈ గుజ్జు ఉంది కదా, ఈ గుజ్జు అంతా పాడు చేస్తున్నారు బాబాయ్, నువ్వు తీయడం రావట్లేదు చూడు. ఇదిగో
గుజ్జి నిజంగా నాకు గుజ్జి రా, ఇది ముదిరిపోయిందిరా.
ముదిరింది కాదు, అలా తీసే అది.
లేదు లేదు, ఇది ఇది సిందికంద ముదిరిపోయింది.
సో ఒరియా భాషలో అయితే ఈ దుంపని అంటే ఈత దుబ్బుని మనం అయితే సిందికంద అంటాం.
సిందికంద
కూర అయితే చాలా బాగుంటుంది, మంచిగా ఉంటుంది అనమాట టేస్ట్. ఇందులో కాంబినేషన్ ఏది ఉంటుంది, ఇందులో ఈ కూరలో కాంబినేషన్ ఏది బాగుంటుంది అంటే మనకు ఈ నెత్తలు అనమాట. నెత్తలు అయితే అద్భుతంగా ఉంటుంది, బాగుంటుంది నెత్తలు అయితే.
నా ఇది వచ్చింది ముదిరిపోయింది.
ఇది ఈ మనకు
వేస్ట్ ఇది వేస్ట్ అయిపోయింది కదా.
ఇది తింటాను కనీసం వేస్ట్ అయిందని ఇవరా బాబు తింటాను. దాహం వేస్తే మొత్తం డ్రింకు అంబలి తాగేస్తాను. ఈరా బాబాయ్ చేయి చాపి ఉన్నాను ఇక్కడ,
తిను తిను, ఎంత తింటావు
ముదిరిపోయింది ఇచ్చేసి తిను అంటావేట్రా. ఇదిగో బాబు ఇచ్చింది, తింటాను నేను ఇప్పుడు. ఇదిగో ఫ్రెండ్స్ అక్కడ చూసారా మొత్తం కాల్చేస్తున్నారు. ఇలాంటి కాల్చిన దగ్గర మనం తీయడానికి బాగుంటుంది అనమాట, అందుకోసమే ఇలాంటి దగ్గర తీసుకుంటున్నాం మేము.
కొట్టు. ఇలా తీస్తారు, ఇలాగ తీస్తారు,
ఎలా తీస్తారు ఎలా తీస్తారా బాబాయ్?
లేడీస్ తీస్తారు, లేడీస్.
ఇలాంటి దుబ్బుల దగ్గర అయితే మంచి మంచి అంటే పెద్ద పెద్ద ఈ దుంపలు ఉంటాయన్నమాట. చూసారా పెద్దది ఉంది, ఇక్కడ ఒక రెండు ఉన్నాయి, ఇది తీసుకుందాం ఇప్పుడు.
అది కొట్టు. రే, నరికేసి తీస్తాను రా.
సో చూసారా
కళ్ళుతో కాలుతో తొక్కుతారు మనకి.
ఇలాంటి పెద్ద పెద్ద దుబ్బులు ఉంటాయి కదా, ఇలాంటి పెద్ద పెద్ద దుబ్బుల్లోనే మనకు ఈ ఈత దుంపలు ఎక్కువ పెద్ద పెద్దవి ఉంటాయి. అంటే ఆ ఈత కాడలాగా ఉంటాయి కదా. వీటికైతే మనము సిందికంద అంటాం మా ఒరియా భాషలో. మీ ప్రాంతంలో వీటికి ఏమంటారు అనేది ఒకసారి కామెంట్ చేయండి. తెలుగులో అయితే మనం ఈత ఈత దుంపలు అంటాం అనమాట. మీ ప్రాంతంలో వీటికి ఏమంటారు అనేది ఒకసారి కామెంట్ చేయండి. సో ఇలాంటి పెద్ద పెద్ద కాడలు ఉంటేనే మనకు దుంపలే ఎక్కువ పెద్ద పెద్దగా ఉంటాయి, ఎక్కువ టేస్ట్ కూడా బాగుంటుంది. అందుట్లో మనకు అక్కడ ఈ ఈత పళ్ళులు వచ్చి ఉంటాయా, వాటికైతే నరకకూడదు, అది ముదిరిపోయి ఉంటాయి. అది ముదిరిపోయి అది ఆ గుజ్జు అది ఏదో చిన్నది పువ్వు అంటే ఈత ఫ్లవర్ వస్తుంది కదా, అక్కడ నుంచి మనకు ఈ ఈత పళ్ళు వస్తాయి కదా, అవి వచ్చి ఉంటే మనకు అది అంత టేస్ట్గా ఉండదు, అది ముదిరిపోయి ఉంటుంది. ఇలాంటి పెద్ద పెద్ద దొరికితే బాగుంటుంది కదా.
పెద్ద పెద్దదే బాగుంటుంది మరి.
ఏరే బాబాయ్ తీస్తావా?
తీసాను కానీ గుద్ది రావట్లేదు.
గుద్ది రావట్లేదంటే తీయడం రావాలరా ముందు. అది ముందే నరికేస్తున్నాడు బా. చూడి ఎదుగది గొడ్డలి కిందన ఇది అయిపోతే ఈ బండ అయిపోద్ది.
ముళ్ళు ముళ్ళు ఉన్నాయి కదా,
కాకపోతే ఈ దుంప తీయాలంటే పై పై లేయర్ ఉంది కదా చూసారా, ఈ లేయర్ని ఇలా తీసేసుకోవాలి. ఇది
మాకు కొత్త కదా బావా.
అదే కొత్తగానే తీయాలి మరి, ఇంకా తప్పదు. మేము మా సబ్స్క్రైబర్స్ కూడా చూపించారు కదరా బా, మేము ఇలాంటి దుంపలు కూడా తింటామనేసి.
పొంగలాట ధరబోలు చూసేసే సింది వస్తుంది ఇక్కడ.
సో ఈ విధంగా తీసుకోవాలి. చూసారా బా అయితే తీస్తున్నాడు, ఎక్స్పీరియన్స్ ఉన్నట్టుగా తీసేస్తున్నాడు ఇక్కడ మొత్తానికి. ఏమో ఒక రెండు దుంపలు నరికిన తర్వాత ఎక్స్పీరియన్స్ వచ్చింది ఏటో. ఏరా బా
ఏమొచ్చింది కూర్చొని తీసుకురావచ్చునా?
కుదురుగా కూర్చొని ఈ ముసలోళ్ళు ఉంటారు కదరా, అట్లనే తీస్తున్నాడు ఏకంగా.
అరే బావా మా కొత్తరా,
నేర్చుకోవాలరా.
నేర్చుకోవాలా?
ఆ వీడియోకి చెప్పు కొత్త అనేసి
మొత్తానికి తీసాడు. ఒకసారి చూపించి బాగా తీసింది. సో ఈ విధంగానే తీసుకోవాలి ఫ్రెండ్స్. ఇంకా మళ్ళీ ఇంకా తీసు ఇంకా ఇంకా తీసుకుందాం. ఇంకా దీనికన్నా ఇంకా పెద్ద పెద్దవి తీయడానికి అయితే ట్రై చేద్దాం. ఎందుకంటే పెద్దవి ఉంటే పెద్దవి తీసుకుందాము, లేకపోతే చిన్నవి కూడా తీసుకుందాం. ఫ్రెండ్స్ ఇక్కడ ఇక్కడైతే మనకు సరిగా దుంపలు లేవు, అందుకోసం అనేసి ఇంకొక కొండకి వెళ్ళిపోతున్నాము. ఫ్రెండ్స్ ఇక్కడైతే చూడండి, ఇదిగో ఈత గింజలు, ఇది తినొచ్చు అనమాట. ఇది
ముదిరింది
ఈ సీజన్లో అయితే పండుతాయి. లైట్గా ఇది ముదిరింది చూసారా ఫ్రెండ్స్. ఇదిగో ఈత పళ్ళు చూసారా, నల్ల నల్లగా ఉన్నాయి.
తీస్తుంది.
తీరు బాబాయ్, ఇది తింటాం మేమైతే.
సరే బావ.
మొత్తం తీసారు బాబాయ్, చీమలు వచ్చి ఉన్నాయి.
ఇదిగో
బాబాయ్ అయితే తీసాడు. ఈ సీజన్లో పండుతాయి అనమాట, ఎందుకంటే లైట్గా వర్షం పడుతుంది కదా. పద.
నోట్లో పెట్టు.
సో కిందనైతే చూడండి, ఇదిగో మా వాళ్ళందరూ వచ్చి ఇది ఈత దుంపలు అయితే కొడుతున్నారు. పడిపోతారు బాబాయ్ అటు. నీ కూడా వచ్చినట్టుందిరా.
రాలేదు, గుద్ది రాలేదు, గుద్ది ఉండిపోయింది.
అది ఎంత వలసే ఇప్పుడు
ఇది పెద్ద పెద్ద గుద్దిరా, పట్రా పట్రా,
చూపించు ఒకసారి. చూసారా వీటి ఒక ఈ ఏమంటారా గుజ్జు.
గుజ్జు గుజ్జు పెద్దది. ఇలా తీయాలి.
ఇలాగే తీయాలంటే నువ్వు ఇప్పుడు ఎలా తీసావు? అది తీసేయి, పొర పొర అంతా తీసేయి.
పెట్టే
ఎలా ఉంది చూసారా, భలే ఉంది, బాగుంది. ఇది మెదడు. వీటికి మనమైతే ఈ ఏంటంటామంటే మనకు ఈ గుజ్జు ఇక్కడైతే బాబాయ్ అయితే తీస్తున్నాడు. ఈ పొర పొరలు ఉన్నాయి కదా, ఆ పొర పొరలు మొత్తం తీసేసుకోవాలి కదరా బాబాయ్.
ఇంకా
ఆ పొరలు తీసిన తర్వాత మనకు కిందన ఆ పొరలు తీసిన అంటే అలా పొరలు తీసి తీసుకెళ్తే మనకు ఈత దుంప అనేది వస్తుంది. అది లేతగా ఉంటాయి అన్నమాట. అవి ఉంచుకోవాలి, ముదిరినవి మొత్తం తీసేయాలి.
ఇది జీడి చెట్టుకు కూడా వేస్తారండి, జీడి కళ్ళుకి. ఇది ఏంటంటే
అంటే మనం ఇది ముదిరిపోయింది తినలేం, చాలా గట్టిగా ఉంటుంది ఇది. ఇది తీయడం కూడా చాలా కష్టం. ఈ దుంప చాలా గట్టిగా ఉంటుంది అనమాట. ఈ దుంప అయితే చాలా గట్టిగా ఉంటుంది, తీయలేం.
ఇంకా నాకు కావాల్సిందా
లేదు, రాయి ఉంది కదా, అందుకు తప్పిపోయింది.
చూడండి పై లేయర్ అంతా ఏ విధంగా తీస్తున్నాం అనేది. ఆ ముదిరిపోయింది మొత్తం తీసేసుకోవాలి, లేత ఉంటాయి కదా అదే ఉంచుకోవాలి, అదే దుంపలు అంటాం వాటికే. చివరికి పై మొదలు ఉంటుంది కదా, అది నరికేసుకోవాలి. అది వేస్ట్ కదా, అది మనకు దుంపలే ఉంచుకోవాలి. అది నరికేసి ఇంకా సంచిలో వేసేసుకోవడమే. వేసి వేసి బ్రో
మెదడు రావట్లేదు, అచ్చి ఊడిపోయింది రా, మెదడు తీద్దాం,
తీరా అలాగే వచ్చేస్తుంది బాబాయ్. పై లోన ఉన్న గుజ్జు రావట్లేదు కదా బాబాయ్.
ఊడిపోతుంది.
అదిగో
మరి అదే తీస్తాను. ఉండిపోయింది
ఇది లోన చూసారా గుజ్జు ఉంది, బాబాయ్ అయితే తీస్తున్నాడు. అది కదా బాబాయ్ లోన కూడా ఉంది చూడు, అదిగో ఆ గుజ్జు టేస్ట్ బాగుంటుంది.
గుణపం ఉంటే తీయడానికి బాగుంటుంది అది.
నాకు తగిలించేస్తావు. మరదలా వదిన తీసేయి నీట్గా తీ మరదలా, మరదలా వదిన రెండేమో ఫ్రెండ్స్. పైన అయితే మా అక్కనైతే నరుకుతుంది చూసారా ఏ విధంగా తీస్తుందో. జాగ్రత్త తీసుకోవాలి, ఎందుకంటే అది కంట్లో దూరిపోతాయి. ఆ ముళ్ళు ఉంటుంది కదా, ముళ్ళు కంట్లో కూడా తగిలే అవకాశం ఎక్కువ ఉంటుంది అనమాట. మెల్లగా తీసుకోవాలి. సో చూసారు కదా ఊరు వాళ్ళందరూ అయితే వచ్చి ఈ ఈత దుంపలు అయితే తీస్తున్నాము. ఇలాగే చక్కగా తీసుకోవాలి. పై లేయర్ ఉన్నాయి కదా, అదంతా ఇలా తీసి తీసి తీస్తేనే బాగుంటుంది అనమాట. బాబాయ్ అయితే తీస్తున్నాడు. అంటే సులువుగా తీసుకుంటుంది, చాలా గట్టిగా ఉంటుంది ఇది అయితే. కొంచెం ఈ దుంప తినాలంటే కష్టపడవలసి ఉంటుంది.
మూసి గుద్ది పెట్టిన పర్లే.
వచ్చిందా ఫ్రెండ్స్? ఇది పొరలు పొరలు తీసేస్తున్నాం చూసారా, చాలా గట్టిగా ఉంటాయి అన్నమాట. బాగా మొత్తానికి మొత్తానికి కష్టపడిపోతున్నారు బాబాయ్.
చూసారా ఫ్రెండ్స్ ఎలా ఉంది ఇదేంటి డుమ్ములా ఉంది ఏకంగా, కోడి డుమ్ము, కోడి డుమ్ములానే ఉంది ఇది. ఇలాంటివి తీసుకోవాలి, బాగుంటుంది. చూసారు ఎంత చక్కగా తీసాడు, చాలా బాగుంది ఇది అయితే. తినడానికి కూడా బాగుంటుంది, కూర చేసి తినడానికి కూడా బాగుంటుంది. సో బాయ్ అయితే కష్టపడిపోతున్నాడు ఇక్కడ చూసారా, పొరలు పొరలు తీసేస్తున్నాడు. ఆ లోన ఉన్న గుజ్జు తీయడానికి ప్రయత్నిస్తున్నాడు, తీస్తాడు లేదో చూద్దాం ఒకసారి. వేరే బా తీయగలుగుతావా?
విరిగిపోతుందిరా.
ఇదిగో ఇక్కడ చూసారా లోన గుజ్జు ఉంది, ఇదిగో గుజ్జు అయితే తీస్తున్నాడు బా. ఇప్పుడు
తిను.
నేను కూడా తింటాను ఇప్పుడు. ఇంకొంది బాగా నాకు చూడు, ఈ గుజ్జు చాలా బాగా టేస్ట్ ఉంటుంది కదా. ఇది సర్వసాధారణంగా ఎక్కువ తీసుకోలేం. చాలా బాగుంది. లోన ఉంది బా ఇంకా ఎక్కడ నీకు అది ఉంది,
అయిపోయింది, ఇది అయిపోయిందిరా.
అది ముదిరిపోయిందా? ఫ్రెండ్స్ ఇదిగో ఇక్కడైతే తీస్తున్నాం. ఇంకా చూసారా బాబాయ్ ఎంత కష్టపడుతున్నాడో. దుంపలు తీయాలంటే కష్టపడాలి, కష్టపడకపోతే మాత్రం రావద్దు. బాగా తీసాడు. ఇదిగో క్లైమేట్ మారిపోయింది, ఒకసారి చూడండి క్లైమేట్ ఎంత డల్గా ఉందో, వర్షం పట్టేట్టుగా ఉంది అనమాట. సో మనం తొందరగా అయితే వెళ్ళిపోదాము. ఫ్రెండ్స్ ఈ దుంపకు వచ్చామా, దుంపకు వచ్చిన తర్వాత అయితే వర్షం బాగా దంచేసింది అనమాట. గుహలు వెళ్ళి ఉండేము, గుహలు వెళ్ళి ఉండి మరి ఇదిగో ఇప్పుడు ఇంటికి అయితే వెళ్తున్నాము. సో ఇంటికి అయితే వెళ్ళిపోతున్నాము. ఇదిగో ఈ దుంప, ఇదే ఫ్రెండ్స్ దుంప చూసారా, ఇది తీసుకున్నాము. ఇంట్లో వెళ్ళాక చూపిస్తాను, కోసి చూపిస్తాను. సో ఇంకా వర్షం వస్తుంది, గాబర్ గాబర్తో ఇంక వెళ్ళిపోవడమే. మామూలు అయితే ఇదిగో ముందు వెళ్ళిపోయారు, ఇదిగో చూసారు, ఇదిగో పరిగెడుతున్నారు. ఫ్రెండ్స్ మనం అయితే ఈరోజు తెచ్చిన దుంపలు ఇవే, ఈత దుంపలు.
ఇప్పుడు ఉండాలి ఫ్రెండ్స్.
ఇది చూసారా,
ఇది జీరకాయలు కూడా వేస్తారు, అంటే కళ్ళు పడిన దగ్గర వేస్తారు. ఇది ఎలాగుంటుంది అంటే కళ్ళు కోసము కొద్దిగా నీట్ బాగుంటుంది అనేసి వేస్తారు. అన్నిటికీ ఉపయోగిస్తారు ఇది.
అది తెల్లగా రావడానికి కదా అది.
తెల్లగా తెల్లగా అంటే కొద్దిగా చిక్కగా చిక్కగా లేకుండా నార్మల్ ఇది వేస్తారు అన్నమాట. ఇది కాదు, ఇది వేస్తారు.
వీడియో మీకు ఎలా అనిపించింది అనేది ఒకసారి కామెంట్ చేయండి. అదేవిధంగా వీడియోని ఒక లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి అయితే షేర్ చేయండి. సో మీ ప్రాంతంలో ఇలాంటి దుంపలు దొరుకుతున్నాయా లేదనేది కూడా ఒకసారి కామెంట్ చేయండి, ఓకేనా? ఈ దుంపలు తీస్తున్నప్పుడు గట్టిగా అయితే వర్షం పడింది, చాలా పెద్ద వర్షం పడింది అనమాట. ఆ గుహ ఉండేది కావున గుహకి వెళ్ళిపోయాము, అక్కడ లేకపోతే మనం తడిసిపోవాల్సింది. కొందరు అయితే తడుచుకుని వచ్చారు కదా బాబాయ్. అది చర్మానికి మరుగుపరుస్తుంది, దాంతోపాటు జీర్ణ అభివృద్ధి కూడా మంచిగా ఇది ఉపయోగపడుతుంది అనమాట. ఆరోగ్యానికి అయితే చాలా మంచిది ఈ దుంప. ఇది మనం కూర కూడా చేసి తినవచ్చు, సాధారణంగా కూడా తినవచ్చు అనమాట. ఏ విధంగా చేసి తినవచ్చు. సో వీటికి ఎండబెట్టి ఉండి ఎండబెట్టి ఉండి కూడా తర్వాత అంటే ఉడకబెట్టి ఎండబెట్టి ఉండి కూడా మనం కూర చేసి తినవచ్చు, ఆ విధంగా కూడా తినవచ్చు అనమాట.
సో చాలా బాగుంటుంది ఈ దుంప. మీ ప్రాంతంలో ఈ దుంపలు దొరుకుతున్నాయా లేదనేది ఒకసారి కామెంట్ చేయండి, ఓకేనా? మర్చిపోవద్దు, తప్పకుండా అయితే కామెంట్ చేయడానికి అయితే ప్రయత్నించండి. సో ఈ దుంపల వల్ల అనేది చాలా మంచి బెనిఫిట్స్ అయితే ఉన్నాయి, ఎటువంటి నష్టాలు అయితే లేవు అనమాట. ఎందుకంటే ఇది ఆయుర్వేదిక్గా ఆర్గానిక్గా దొరికేవి ఇది, అందుకోసమే ఈ ఈత దుంపల వలన చాలా బెనిఫిట్స్ కూడా ఉన్నాయన్నమాట. ఓకే, ఇంకా క్రొత్త ఎడితో కలుస్తాం. అంతవరకు అయితే మేము సెలవు తీసుకుంటాం ఫ్రెండ్స్. Bye friends.
Bye.